kakinadaలో థీమ్స్ exhibition కళ్ళు మిరుమిట్లు కమ్మే విధంగా అనేక రకాల సెట్టింగులతో kakinada ప్రాంతంలో ఒక నూతన exhibition సందడి చేస్తుంది. పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. exhibition లో ప్రధాన అంశాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, టీమ్స్ ఏ రకంగా అట్రాక్షన్గా ఉన్నాయి, పలు విషయాలు కూడా ఒకసారి చూద్దాం.
kakinada నడి ఒడ్డున కుళాయి చెరువు పార్కు సమీపంలో బ్యాక్ సైడ్ ఒక exhibition పలువురిని ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. సినిమా సెట్టింగ్లను తలపిస్తూ ఈ exhibition తనదైన శైలిలో ప్రత్యేకంగా kakinadaలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక భారీ సెట్టింగ్లు ఏర్పాటు చేయడంతో పెద్ద ఎత్తున నగరవాసులు చేరుకుంటున్నారు. ఇటీవలే కాలంలో ఈ exhibition ప్రారంభమైంది. ఎంట్రన్సే ఒక భారీ బ్రిడ్జ్లు, లండన్ ప్రాంతంలో ఉండే బ్రిడ్జ్లోంచి లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. మనం చూస్తున్నాం ఈ ఎంట్రన్స్ కూడా ప్రత్యేకంగా చూపరులను ఆకట్టుకుంటుంది. ప్రధానంగా exhibition కు అట్రాక్షన్ ఇక్కడ టీమ్స్ అని చెప్పుకోవచ్చు. టీమ్స్ అంటే ఆషామాషి ఏదో చిన్న చిన్న టీమ్స్ కాదండోయ్ అనుకుంటే మీ పొరపాటే. ఈ ఎంట్రన్స్ భాగం నుంచి దాదాపు కిలోమీటర్ వరకు లోపల ఒక రౌండ్ భాగం ఉంటుంది. రౌండ్ భాగం అంతా కూడా కళ్ళు మిరుమిట్లు కమ్మే విధంగా టీమ్స్ అంటే ఫొటోస్ తీసుకునేందుకు, ముఖ్యంగా వీడియోలు తీసుకునేందుకు, ప్రత్యేక షూట్లకు ప్రత్యేకంగా ఈ exhibition ఆకట్టుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. దీంతో ఆ నోట ఈ నోట పెద్ద ఎత్తున ఒక నూతన exhibition ప్రారంభమైంది, భారీగా ఉంది అని తెలియడంతో పెద్ద ఎత్తున నగరవాసులు ఆ ప్రాంతానికి చేరుకుంటున్నారు. ఫస్ట్ మనకి ఎంట్రన్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. అక్కడి నుంచి ఈ విధంగా మనం వెళ్తున్న ఈ గృహ మాదిరిగా ఉన్న ఈ బ్రిడ్జ్ లోంచి లోపలికి ప్రవేశించవలసిన అవసరం ఉంటుంది. దాదాపు ఒక మూడు వందల అడుగులు ఈ ఈ విధంగా మనం ఈ బ్రిడ్జ్ లోపల నుంచి లోపలికి ప్రవేశిస్తాం. అక్కడి నుంచి అస్సలు సిసలైన టీమ్స్ ప్రారంభమవుతాయి. ఇక్కడ ఏర్పాటు చేసిన విద్యుత్ కాంతులు కానీ, ఈ టీమ్స్ కానీ, కళ్ళు మిరుమిట్లు కమ్మే విధంగా ఉన్న విద్యుత్ కాంతులు కానీ, అక్కడ ప్రత్యేక ఫ్లవర్ డెకరేషన్ కానీ, రంగురంగులు కానీ ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. మనం ఎంటర్ అవుతున్నాం టీమ్స్ లోకి. ఏదైతే ఈ kakinada ప్రధానంగా ఉన్న exhibition టీమ్ స్టార్ట్ అవుతున్న పరిస్థితి. స్టార్టింగ్ లోనే ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్న అందచందాలను వారి ఫోన్లో బంధించేందుకు పెద్ద ఎత్తున ఎగుబడుతున్న పరిస్థితి. దాదాపు కిలోమీటర్ వరకు టీమ్స్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నువ్వు నాకు నచ్చావు లాంటి చిత్రాలు ఏ విధంగా ఎగ్జిబిషన్లు ఉంటాయో అదే విధంగా ఇక్కడ exhibition పలువురిని ఆకట్టుకుంటున్న పరిస్థితి. ప్రత్యేక వాల్ పేపర్స్, మన నివాసంలో రాజయోగం, పూర్వం రాజులు ఏ నివాసాల్లో ఉండేవారు, అదేవిధంగా ప్రస్తుతం ఫారిన్ కంట్రీస్ ఎలా ఉన్నాయి, బీచ్ ఏరియాలు ఏ విధంగా ఉన్నాయి, సాఫ్ట్ ఏరియాస్ ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా పుష్పాలు అనేక రంగురంగుల పుష్పాలు, ఇలా టీమ్సే కాకుండా ఒరిజినల్ పువ్వులు సైతం ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం, ఆ పువ్వుల వద్ద రంగురంగుల విద్యుత్ కాంతులు ఏర్పాటు చేయడంతో పలువురు కూడా ఫొటోస్ తీసుకునేందుకు ఎక్కువగా మక్కువ చూపుతున్న పరిస్థితి. ఎందుకంటే అది ఆ విధంగానే ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. ఏదో ఒక ఎంట్రన్స్, ఒక మహారాజ్ ద్వారానికి వెళ్లే ముందు ఎంట్రన్స్ మనకి ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన ఈ టీమ్స్ ఎంట్రన్స్ అనేది ప్రత్యేక అట్రాక్షన్ గా kakinada నగరంలో నిలిచిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఫారిన్ కంట్రీలు తలపిస్తూ అస్సలు సిస్సలైన ఈ టీమ్స్ అయితే ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. మధ్య మధ్యలో దాదాపు ఇరవై అడుగులకు ఒక ప్రత్యేక మనం చూస్తున్నాం ఈ విధంగా ఫ్లవర్స్, వాటికి రంగురంగుల విద్యుత్ కాంతులతో ఈ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. ప్రధానంగా ఈ ఫ్లవర్స్ పక్కన నుంచి ఫొటోస్ తీసుకునేందుకు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇంక exhibition కి వచ్చేసరికి ఏదైతే ఈ టీమ్స్ దాదాపు ఈ టీమ్స్ అన్ని చూసుకుని ఇంకా మనం exhibition లోపలికి ఏదైతే గ్లోబ్ ఉందో గ్లోబ్తో ఇది క్లోజ్ అవుతుంది. ఆ గ్లోబ్ అనంతరం మనకి exhibition ప్రారంభమవుతుంది. exhibition లో ప్రధానంగా మహిళల మనసులో దోచేసే షాపింగ్ ప్రపంచం అని చెప్పుకోవచ్చు. దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు. అనేక మంది ముఖ్యంగా లేడీస్ తప్ప జెంట్స్ కి ప్రవేశం లేదు. లేడీస్ షాపింగ్ మాల్స్ కు ప్రధానంగా అనేక రకాల అసలు సిసలైన ఆంధ్ర గాజులు, ఇలా మహిళలకు సంబంధించిన జడ క్లిప్పులు, ఇలా అనేక వస్తు సామాగ్రి ప్రపంచంగా అది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా అనంతరం అక్కడి నుంచి మనం కాస్త ముందుకెళ్ళామంటే ఇలా రకరకాల ఈ షాపింగ్ మాల్స్ తో పాటు చిన్నారులు ఆడుకునేందుకు అనేక వస్తు సామాగ్రి, కాసేపు ఫ్యామిలీస్తో ఉత్సాహంగా గడిపేందుకు అక్కడ అనేక రకాల తినేందుకు పిండి వంటకాలు, దీంతో పాటు జైంట్ వీల్, ఇంకా సినిమా సెట్టింగ్లో తలపించే విధంగా నువ్వు నాకు నచ్చావు వంటి చిత్రాల్లో ఆకాశ వీధుల్లోకి వెళ్ళే ఏదైతే ఏదైతే జాయింట్ వీల్ అంటే అతి పెద్ద వీల్ ఉంటుందో అటు అలాంటి వీల్స్, ప్రత్యేక ఓపెన్ గేమ్స్, ఇలా ఒకటేంటి kakinada నగరంలో ప్రతి ఈసారి వచ్చిన ఈ exhibition చూపర్లనే కాదు పలువురిని అట్రాక్ట్ చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇటువంటి exhibition మరి మరేపడ మళ్ళీ మళ్ళా చూడాలంటే చూడలేమనే విధంగా అయితే ఏర్పాటు చేశారు. రండి, kakinada వచ్చారా ఖచ్చితంగా మీరు కుళాయి చెరువు బ్యాక్ సైడ్ ఉన్న exhibition ఒకసారి తిలకించండి.